హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లో వైరల్ అయిపోతున్న అవేంటి చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు. అదేంటంటే, నాకు అన్నిటికంటే మా అమ్మా నాన్న ప్రేమ గొప్పదే అని చెప్పాడు. సో దానివల్ల కావ్య క్లారిటీ వచ్చిందని చెప్పి అనుకుందేమో, అప్పటి నుంచి పీస్ఫుల్గా ఉన్నట్టు. అంటే ఆ తర్వాత ఒక పోస్ట్ పెట్టింది కదా, ఇట్లా బటర్ఫ్లైస్ పెట్టి రెయిన్బో పెట్టి పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నా అన్నట్టు ఒక పోస్ట్ పెట్టింది. అంతేకాకుండా సండే తను ఎంజాయ్ చేసినట్టు, తను వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసినట్టు, ప్లస్ దానికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ పెట్టి చాలా ఇన్స్టాగ్రామ్లో హ్యాపీగా ఉన్నట్టు చూపించింది అనమాట. అంటే తన రియల్ లైఫ్ ఫొటోస్ కూడా షేర్ చేసింది. ఇవన్నీ చూస్తుంటే అంటే కావ్య వచ్చేసి ఇప్పుడు తన సండే ఇంట్లో ఫ్రెష్గా ఫుడ్ తిన్నాను, ఇవి తిన్నాను అని చెప్పి తిన్నవి కూడా తను షేర్ చేసింది అనమాట.
అంతేకాకుండా
అట్లా తన హ్యాపీగా ఉన్నాను అని చెప్పి చూపించినట్టు ఆ న్యూస్ ఇక్కడ వైరల్ అయిపోతుంది.
అంతేకాకుండా
ఇప్పుడు బోనాలు ఈవెంట్కి వచ్చింది కదా, కావ్య శ్రీముఖి వచ్చి కొన్ని క్వశ్చన్స్ అడిగిందనమాట. ఆ క్వశ్చన్స్లో వచ్చేసి ఒకటి ఏంటంటే, నువ్వు ఇక్కడున్న వాళ్ళలో ఎవరిలాగా ఉండాలనుకుంటున్నావు అని అయితే, అంటే ఫ్యూచర్లో ఎవరిలా ఉండాలనుకుంటున్నావు అని అడిగితే ప్రేరణలా ఉండాలనుకుంటున్నానని చెప్పింది.
అడిగి.
అంటే ప్రేరణలాగా ఉండాలనుకోవడం ఏంటి అంటే దేనికి అంత స్ట్రాంగ్గానా అన్నట్టు అందరూ అనుకుంటే, తను చెప్పింది ఒకటే, ప్రేరణ ఎక్కడికి వెళ్ళినా కూడా తన హస్బెండ్తో వెళ్తుంది, తన హస్బెండ్తో ప్రతి షోకి ఎక్కడికి వెళ్ళినా పక్కనే ఉంటారు. నాకు అంతే, ఎక్కడికి వెళ్ళినా కూడా నా హస్బెండ్ నాతో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంటే సపోర్టివ్గా ఉండే హస్బెండ్ రావాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పిందా అని చెప్పి ఆ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అంటే ఇప్పుడు తనకి రాబోయే హస్బెండ్ తను ఎక్కడికి వెళ్ళినా తనకి సపోర్టివ్గా ఉండాలి, తనకి ఎంకరేజ్మెంట్గా ఉండాలని.